ఒక మాట దేనికైనా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రామగుండం ఎరువుల కర్మాగారం మీకు ఐడియా ఉన్నది. ఎన్నో సంవత్సరాలు ఆందోళన చేశారు. భారతీయ జనతా పార్టీ వచ్చినాకనే 6,300 కోట్ల రూపాయలతో రామగుండం ఎరువుల కర్మాగారం పెట్టినాం. రెండు, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పి ఎన్నో సంవత్సరాలు చేశారు. ఇవాళ ఒక్క కోచ్ ఫ్యాక్టరీ కాదు, మొత్తం మల్టీ అంటే దాన్ని కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, అది డబ్బాలు తయారు చేసి కావచ్చు, వ్యాగన్ ఫ్యాక్టరీ కావచ్చు, ఏమైనా కావచ్చు. ఇవాళ మొన్న మళ్ళా సవరించి ఎన్ని వందల కోట్ల రూపాయలైనా ఖర్చు పెడతాం, దాన్ని సంపూర్ణంగా తీర్చిదిద్దామని చెప్పి పెట్టారు. అంటే భారత ప్రభుత్వం ఎట్లా ఆలోచిస్తుందో చూడండి. నిన్న మొన్న పార్లమెంటు చూసిన బడ్జెట్లో నేను ఫెర్టిలైజర్స్ కమిటీలో ఉన్న అస్సాంలో అసలు ఇంపోర్ట్ ఈ యూరియా కొన్ని మౌలికమైనటువంటి ఇవి ఇంపోర్ట్ చేసుకోవద్దు, మనమే ప్రొడ్యూస్ చేయాలని చెప్పి ఇప్పుడు అక్కడ 12,700 టన్నుల 12,07,000 టన్నుల ఉత్పత్తికి ఇక్కడ కూడా బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం రెడీగా ఉంది. ఇదే మా సీతారాం నాయక్ సాబ్ చాలాసార్లు అడిగితే వాళ్ళు పాజిటివ్ ఉంది, ఇవ్వాలి కదా నువ్వు. ఆ ఓర్ ఏంది, ఆ ఓర్లో ఉండే ఐరన్ కంటెంట్ ఏంది, దాని క్వాలిటీ ఏంది, ఇప్పుడున్న పరిస్థితులలో ఒక ప్రాజెక్ట్ ఇప్పుడు తయారు చేయాలి కదా. చెప్పండి. నీవు ఉన్న ఫ్యాక్టరీలో నేను పోయి కొట్లాడినా, మీకు మీరు చూసినో లేదో, ఐడిపిఎల్ కంపెనీ దేశంలోనే మందులు ఉత్పత్తి చేసే దాంట్లో అగ్రగామిగా ఉన్నటువంటిది మన ఐడిపిఎల్, పెద్దన్న పాత్ర పోషించేది. నేను మొన్న వచ్చిన తర్వాత నేనే ఆ కమిటీలో ఉండి కమిటీ మొత్తం 30 మంది ఎంపీలను తీసుకుపోయి దీన్ని పునరుద్ధరించాలి, జనౌషధి కేంద్రాలకు ఇక్కడి నుంచి ఢిల్లీ నుంచి మందులు రావాలంటే కష్టమవుతుంది, ఇగో పేదల మందులు ఉత్పత్తి చేసే కేంద్రంగా ఉండాలి, దీన్ని ఓపెన్ చేయాలి మేమంటున్నాం. మూతపడ్డ కంపెనీలు, మేక్ ఇన్ ఇండియా నినాదం, మేడ్ ఇన్ ఇండియా నినాదం, ఇవాళ స్టార్టప్లకు ప్రోత్సాహం, రీసెర్చ్కు పెద్దపీట, సెల్ఫ్ సఫిషియెంట్ కావాలి. ఇవాళ రక్షణ రంగ విషయంలో ఎట్లా చేస్తున్నామో మీరు చూస్తున్నారు, ఇవాళ ఎంఎస్ఎంఈలకు ఎట్లా సపోర్ట్ చేస్తున్నామో చూస్తున్నారు, ఎట్లా లిబరల్గా చేస్తున్నామో చూస్తున్నారు. ఒక్కటి కాదు అసలు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మొదలుపెట్టి మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ వరకు ఇవి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కేంద్రాలుగా వర్ధిల్తున్నాయని చెప్పి లక్షల కోట్ల రూపాయలు వీళ్ళు రుణాలు పంపు చేసి వాటికి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఇచ్చి ముందు తీసుకుపోతున్న విషయం మీకు తెలుసు. అందువల్ల ఇక్కడ బయ్యారమే కాదు, ఏది వయబుల్ ఉందని చెప్పి మీకు ఇంకో విషయం తెలుసా, మన బడ్జెట్లో ఒక ఫస్ట్ టైం ఒక గొప్ప ప్రొవిజన్ పెట్టింది. 1,50,000 కోట్ల రూపాయలని, 1,50,000 కోట్ల రూపాయలని సింగిల్ పైసా ఇంట్రెస్ట్ లేకుండా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ స్పెసిఫిక్గా ఇవాళ ఫుడ్ పార్క్స్ పెట్టడమో, లేకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ పెట్టడమో, లేకపోతే ఇంకోటి పెట్టడమో, మూతపడ్డ కంపెనీ పునరుద్ధరించడమో, దానికోసం మీరు వాడుకోమని చెప్పి చెప్పారు. ఇంతవరకు ఎవరు ఆలోచన చేయలేరు. 1,50,000 కోట్ల రూపాయలు గుర్తుపెట్టుకోండి.
అవుతుండొచ్చు ఒక 5,000 కోట్ల రూపాయలు పెట్టు బయ్యారం స్టీల్ కంపెనీ. ఎవరో దండాలు. రాష్ట్రంలో ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషను, ఈ రాష్ట్ర పురోభివృద్ధి మనకు ఉండాలి కదా కన్సర్న్.
కాంగ్రెస్ పార్టీ.